Daaku Maharaj అందరి అంచనాలను తారుమారు చేసి 4 రోజుల్లోనే సెంచరీ కొట్టాడు. అంతే, వెంటనే ఇప్పుడు ఈ బాబాయ్ ఆ అబ్బాయి రికార్డ్ని బ్రేక్ చేస్తాడా అన్న డిస్కషన్ షురూ అయింది. ఎందుకంటే డాకు మహారాజ్ కూడా పాన్ ఇండియా మార్కెట్లో ఎంట్రీ ఇవ్వాలనే తీశారు. ఆ టైటిల్ వెనుకున్న రీజన్ కూడా అదే. ఇక బాలయ్యకి ప్రతి ఏడాది ఒకటి చొప్పున మూడేళ్లుగా 3 హిట్లతో 100 కోట్ల వసూళ్లు కామన్ అయ్యాయి. ఇప్పుడు రెండో హ్యాట్రిక్ని డాకు మహారాజ్తో కన్ఫర్మ్ అయింది. అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి ఈ 3 హిట్లతో పోలిస్తే డాకు మహారాజ్ స్పెషల్ అనాల్సి వస్తుంది. కారణం, ఆ మూడింటి కంటే ఈ సినిమానే ఓవర్సీస్లో దూసుకెళ్తోంది కాబట్టి. ఓవైపు గేమ్ చేంజర్ ఆడే థియేటర్స్లో డాకు మహారాజ్ని వేసేలా ఉన్నారు. అలా ఇక్కడే కాదు, యుఎస్లో కూడా ఈ సినిమాకు థియేటర్స్ పెంచేస్తున్నారు. అదే జరిగితే దేవర రికార్డ్ని బాలయ్య బద్దలు కొట్టేందుకు 20 రోజులు కూడా అవసరం లేదంటున్నారు. మొత్తానికి బాక్సాఫీస్ మొత్తం బాబాయ్ అబ్బాయి సందడితో నిండిపోవడంతో ఈ ఏడాది నందమూరి ఫ్యాన్స్కి అసలైన పండగ వచ్చినట్టయింది.
డాకు మహారాజ్ వసూళ్ల జోరు షాక్ ఇస్తోంది. విచిత్రం ఏంటంటే game changer pan India movie అయినా 450 కోట్ల బడ్జెట్తో 6,000కు పైనే థియేటర్స్లో సినిమా రిలీజ్ అయినా కూడా వసూళ్ల గోల లేదు. కానీ వన్ డే గ్యాప్లో వచ్చిన డాకు మహారాజ్ కేవలం 4 రోజుల్లో 104 కోట్లు రాబట్టింది. సంక్రాంతికి వస్తున్న మూవీ కూడా వసూళ్ల వరద కనిపిస్తోన్నా తక్కువ థియేటర్స్లో వచ్చి కూడా డాకు మహారాజ్ 104 కోట్లను కేవలం 4 రోజుల్లో రాబట్టాడు. అంతే, దెబ్బకి 20 రోజుల్లో 600 కోట్ల నుంచి 700 కోట్ల క్లబ్లో డాకు మహారాజ్ ఎంట్రీ ఇచ్చే ఛాన్స్ ఉందనే అంచనాలు పెరిగిపోయాయి. అయితే 500 కోట్లు లేదంటే 1000 కోట్ల వసూళ్లు లెక్కలోకి తీసుకుంటారు. కానీ 600 కోట్ల నుంచి 700 కోట్ల వసూళ్ల ఛాన్స్ అంటే ఇదేం లెక్క? ఇదే అందరికీ వస్తున్న డౌట్. దేవర మూవీ 25 రోజుల్లో 510 కోట్లను, ఫైనల్ రన్లో 670 కోట్లను రాబట్టింది. అలా నందమూరి ఫ్యాన్స్కి ఆల్రెడీ ఓ బ్లాక్ బస్టర్కి ఎక్కించింది. ఇప్పుడు తారక్ బాబాయ్ బాలయ్య వంతొచ్చింది. డాకు మహారాజ్ మొత్తానికి రిలీజ్ అయిన 4 రోజుల్లోనే 104 కోట్లు రాబట్టగలిగిందంటే రోజుకి 52 కోట్లు, అంటే 10 రోజుల్లో దేవర తాలూకు 510 కోట్ల రికార్డు బద్దలయ్యే ఛాన్స్ ఉంది. 20 రోజుల్లో 670 కోట్ల దేవర రికార్డుని బ్రేక్ చేసే అవకాశం కూడా ఉంది. అయినా అబ్బాయితో బాబాయ్ సినిమాను పోల్చడం కరెక్ట్ కాదు, ఇద్దరి ఇమేజ్ వేరు. కానీ Devara pan India movie, Daaku Maharaj కూడా పాన్ ఇండియా మూవీగానే తీసిన సెమీ పాన్ ఇండియా మూవీగా ఎక్కువగా తెలుగు మార్కెట్ మీదే డిపెండ్ అయింది. అలాంటి మూవీ పాన్ ఇండియా రికార్డ్ని లోకల్ మార్కెట్లో బ్రేక్ చేస్తే అది హిస్టరీనే. ఇక యూఎస్లో కూడా డాకు మహారాజ్కి వసూళ్ల వరద పెరిగింది. లాస్ట్ ఇయర్ భగవంత్ కేసరి హిట్తో 6 రోజుల్లో 104 కోట్లు రాబట్టిన బాలయ్య అంతకుముందు వీరసింహారెడ్డిగా 104 కోట్ల 4 రోజుల్లో రాబట్టాడు. అఖండతో 10 రోజుల్లో 100 కోట్ల క్లబ్లో చేరాడు. మొత్తానికి వరుసగా 4 హిట్లతో స్వింగ్లో ఉన్న బాలయ్యకి గేమ్ చేంజర్ ఫ్లాప్ కూడా కలిసొస్తోంది. అది ఆడే థియేటర్స్ని తీసేసి వాటిలో డాకు మహారాజును వేయబోతున్నారట. అదే జరిగితే ఈ సినిమా వసూళ్ల వరద మరింత పెరిగే ఛాన్స్ ఉంది.